బాగున్నాయి సార్. ఎక్కడ ఇబ్బంది లేదు భక్తులకి. ఎక్కడ ఆడ కూడా ప్రతి ప్రతిసారి అరగంట ఏది, ఈసారి పది నిమిషాల్లో దర్శనం అయింది. చాలా బాగున్నాయి ఏర్పాట్లు.
రావడం కూడా ఫ్రీగా వచ్చారా అంతా?
ఆ, ఫ్రీగా వచ్చింది.
ఏమైనా వెహికల్ బెటర్ రోడ్డు కట్టంగా కానీ లోపల టెంపుల్ యాజమాన్యం ఎలా చేశారు?
ఫ్రీగా
బాగానే ఉంది ఏర్పాటు. ఓవరాల్గా ఎలా ఉంది ఈసారి?
అన్నీ బాగున్నాయి సార్.
Very okay.
నమశివాయ. చాలా అద్భుతంగా దర్శనం జరిగింది. ఆ, ఈ యొక్క ఈరోజు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. మూలస్థానేశ్వర దర్శనం అద్భుతంగా ఉంది. మన వాళ్ళందరి ఇది కూడా చాలా నీట్గా క్యూ లైన్లో నడుపుతున్నారు. వీళ్ళందరి సహకారంతో చాలా అద్భుతంగా పది పది నిమిషాలు పది నిమిషాల్లోనే దర్శనం చేసుకొని స్వామివారిని దర్శించుకున్నాము.
దర్శనం తొందరగా అయిందా? ఇప్పుడు ట్రాఫిక్ అంతరాయంగానే ఏమైనా జరుగుతుందా?
ఎలాంటిది ఏమి లేదు, ఎలాంటి ట్రాఫిక్ అంతరాయం లేదు.
లోపల ఏర్పాట్లు, యాజమాన్యం ఏర్పాట్లు బాగున్నాయి ఈవో గారి?
చాలా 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 బాగున్నాయి, చాలా బాగున్నాయి. మంచి రిసీవింగ్ కూడా ఉంది. చాలా సంతోషం మేము వచ్చిన దానికి.
ఓకే.
Thank you.
బాగున్నాయి.
ఇప్పుడు చెప్పండి,
దర్శనం చాలా బాగా జరిగింది సార్. ఏర్పాట్లంతా చాలా బాగున్నాయి.
ఏమన్నా లేట్ అవటం కానీ అంతా క్యూ లైన్ అంతా బాగా?
ఏం లేదు సార్,
ఎటువంటి క్యూలో ఒత్తిడి కానీ తొక్కిసలాట కూడా ఏం లేదు.
ఏం లేదు, ఏం లేదు.
పోలీసు వాళ్ళు ఎలా ఉన్నారు? లోపల ఏమైనా బందోబస్తు ఉన్నారా?
ఆ, చాలా సెక్యూర్డ్ గా బాగా జాగ్రత్తగా చూసుకున్నారు అందరినీ.
ఓకే.
సేఫ్ చాలా బాగుంది.
టెంపుల్ యాజమాన్యం కానీ అంతా? Okay, thank you. Okay, ఇది ఎవరు?
మాది నెల్లూరు పరమేశ్వరి నగర్.
ఓకే, చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు శివరాత్రి సందర్భంగా మన మూలస్థానేశ్వర స్వామి దేవస్థానంలో దర్శనం చాలా సులభంగా జరిగింది. ఈరోజు పోలీసు వారు కానీ, ఇక్కడ విలేకరులు కానీ, మన దేవస్థానం సిబ్బంది కానీ ప్రతి ఒక్కరూ మనకి బాగా సహకరించారు. చిన్నపిల్లలు కానీ చిన్నపిల్లలకి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి సౌకర్యాలు కల్పించారు. నీళ్ళ సదుపాయం అన్నీ బాగుంది, ఏర్పాట్లు అన్నీ బాగున్నాయి. ఇదే విధంగా ప్రతి సంవత్సరం పోలీసు వారు సహకరించాలని కోరుకుంటా ఉన్నాను.
రోడ్డు మీద కూడా ఫ్రీగానే వచ్చారా?
లోపల ట్రాఫిక్ అంతా బాగానే ఉంది, వెహికల్స్ కానీ?
ఈ ఈ సంవత్సరం బాగా ఫ్రీగా ఉన్నారు. ఈ సంవత్సరం బాగా వెహికల్ లేకుండా రోడ్లో కానీ, రోడ్లో ఇక్కడ టూ హండ్రెడ్ మీటర్స్ నుంచే ఆపేశారు.
అదే వెహికల్ లేకుండా అంతా.
బాగా చాలా సౌకర్యంగా బాగుంది. పిల్లలకంతా బాగా
ఏమా ఎక్కడ అసౌకర్యం ఏమన్నా?
దర్శనం కూడా పది నిమిషాల్లో మేము బయటకు వచ్చేసాం సార్. చాలా సులభంగా.